క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం చదువుకుందాం. కుమారి, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానము గలదానవై పొమ్ము, నీ బాధ నివారణయై నీకు స్వస్థత కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ మనము చూసినట్లయితే ఈరోజు మనము విశ్వాసము అనేటువంటి అంశం మీద కొన్ని విషయాలను మనము నేర్చుకుందాం. ఎంతమంది విశ్వాసముతో వారు పొందుకున్నటువంటి మేలులను గురించి మన పరిశుద్ధ గ్రంథంలో వివరించబడిందో కొంతమందిని గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, విశ్వాసము అనగా నమ్ముట అని అర్థం. అయితే ప్రస్తుత ప్రపంచంలో మనము ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో అనేటువంటి విషయాన్ని మనము గమనించాలి. ఏవి నమ్మాలి, ఏవి నమ్మకూడదు అనేటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. ఏవి మంచివో ఏవి చెడ్డవో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాము. అయితే ఇక్కడ మనము ఏది నమ్మాలా ఏది నమ్మకూడదో అనేటువంటిది తెలుసుకోవటం అనేటువంటిది చాలా కష్టతరంగా ఉంది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని సెలవిస్తూ ఉంది అంటే చూడకుండా నమ్మువారు ధన్యులు అంటూ ఉన్నారు. చూసి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మరి మనము యోహాను సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటవ వచనం ఒకసారి చదివితే, యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని మీరు నమ్మునట్లు, నమ్మి ఆయన నామమందు జీవం పొందునట్లు ఇవి వ్రాయబడేను అని చెప్పేసి మనకు దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. మనము ఆయన ఉన్నాడు అని చెప్పేసి నమ్మాలి. అదే మన విశ్వాసము. ఆయన మనల్ని చూస్తూ ఉన్నటువంటి దేవుడు కాబట్టి మనల్ని ఎప్పుడూ కూడా పరిశీలిస్తూ ఉంటాడు, మన హృదయాన్ని పరిశీలిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆయన మన యందు ఉన్నాడు, మనము ఆయన బిడ్డలము అని చెప్పేసి నమ్మాలి. చాలామంది ప్రార్థన చేసేటప్పుడు నేను బాగా ప్రార్థన చేస్తున్నాను కానీ నాకు దేవుడు జవాబు ఇవ్వట్లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటారు. ఆయన జవాబు ఇస్తాడు, కానీ నువ్వు ఎదురు చూడాలి. నువ్వు ఎదురు చూడకుండా దేవుడు నాకు నమ్మకం, దేవుడు నాకు జవాబు ఇవ్వట్లేదు, నేను చేసినటువంటి ప్రార్థన దేవుడు వినట్లేదు అని చెప్పేసి అనుకుంటే అది నీ పొరపాటు మాత్రమే. అందుకే తోమా కూడా ఆ శిష్యులతో లేనప్పుడు యేసు ప్రభు వారు ప్రత్యక్షమైనప్పుడు నేను ఆయన గాయాలలో వ్రేలు పెట్టి చూస్తేనే గాని నేను ఆయన లేచాడని నేను నమ్మను అని చెప్పేసి మాట్లాడాడు. అంటే మనము చూసిన దానికంటే చూడకుండా నమ్మటం అనేటువంటిది చాలా గొప్ప విషయం. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు కదా, మీరు చూసి నమ్ముట కంటే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అని చెప్పేసి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇక్కడ ఒక స్త్రీ ఏం చేసిందంటే దేవుని గురించి నమ్మింది, ఆయన వాక్యాలను గురించి నమ్మింది. ఆయన సువార్త ప్రకటిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆమె యేసు ప్రభువుని గురించి విన్నది. విని ఆమె దేవుని దగ్గరికి వస్తే ఆయన నా వ్యాధి బాగు చేస్తాడు, నన్ను స్వస్థపరుస్తాడు అన్నటువంటి నమ్మిక కలిగినదై ప్రభు దగ్గరికి వచ్చేసింది. ప్రభు జన సమూహంలో ఉన్నప్పుడు ఆమె దేవుని దగ్గరికి, యేసు ప్రభు దగ్గరికి వచ్చేసి ఆయన వస్త్రపు చెంగు ముట్టినా కూడా నేను స్వస్థపడతాను అని చెప్పేసి ఆ స్త్రీ తనకు కలిగి ఉన్నటువంటి రోగాన్ని బట్టి వచ్చి ఆయన జన సమూహంలో కూర్చున్నప్పుడు ఆయన వెనుకగా వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలా ముట్టినప్పుడు వెంటనే ఆమెకు స్వస్థత వచ్చేసింది. ఈమె ఎవరు అంటే రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ. ఈమె పన్నెండేండ్ల నుంచి ఎంతో బాధ, ఎంతో వేదనతోటి తనకున్నటువంటి అనారోగ్య సమస్యను బట్టి ఎంతగానో వేదన చెందుతూ ఉంది. తనకు కలిగినటువంటి డబ్బంతయు కూడా వ్యయపరుచుకుంది. ఆమె తిరిగినటువంటి హాస్పిటల్ లేదు, ఆమె చేయనటువంటి ప్రయత్నం అంటూ ఏదీ కూడా లేదు. పన్నెండు సంవత్సరాలుగా ఎంతో బాధను అనుభవిస్తుంది, ఎంతో వేదనను అనుభవిస్తూ ఉంది. కాబట్టి ఆమె పడినటువంటి బాధను ఆమె ఎంతగానో అనుభవిస్తూ ఉన్నటువంటి సమయంలో ఆమె యేసు ప్రభువుని గురించి వార్తలు విన్నది. విని ఈయన వస్త్రపు చెంగు మాత్రం ముట్టినా కూడా నేను స్వస్థపడతాను అని చెప్పేసి మనసులో నమ్మికతో ఆమె వచ్చి యేసు ప్రభు వస్త్రాన్ని ముట్టినట్టుగా మనం చూస్తున్నాం. ఆమె నమ్మిక చొప్పున ఆ యొక్క వస్త్రము ఎప్పుడైతే ముట్టిందో అప్పుడే ఆమెకు స్వస్థత వచ్చేసింది. ఆమె రక్తధార కట్టింది, ఆమె స్వస్థత పొందుకుంది, ఎంతో ఆరోగ్యవంతురాలైపోయి ఆమె ఇప్పుడు దేవుడు యేసు ప్రభు అడుగుతూ ఉన్నాడు, నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది, ఎవరు నన్ను ముట్టారు, నాకు చెప్పండి అని చెప్పేసినప్పుడు శిష్యులు అంటూ ఉన్నారు, ప్రభువా ఇంతమంది నీ మీద పడుతున్నారే, వీరందరూ కూడా వల్ల వారు నిన్ను తగిలి ఉన్నారేమో అని చెప్పేసి వారు అన్నప్పుడు, లేదు, నన్ను ఎవరు ముట్టారు, నాలో నుండి ప్రభావం వెళ్ళిపోయింది అని చెప్పినప్పుడు ఆ స్త్రీ ఎంతో ధైర్యంగా దేవుని దగ్గరకు వచ్చేసి, ప్రభువా నిన్ను ముట్టినది నేనే అని తనకు కలిగినటువంటి బాధనంతటిని కూడా చెప్పుకుంది. అప్పుడు దేవుడు అంటాడు, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచును, సమాధానం గలదానివై పొమ్ము అని చెప్పేసి నీకు బాధ నివారణ అయి నీవు స్వస్థత పొందుకున్నావు అని చెప్పేసి నీ నమ్మిక చొప్పున నీకు అయ్యింది కాబట్టి నీవు సమాధానము కలదానవై వెళ్ళమంటూ ఉన్నాడు. చూడండి, అక్కడ ఆ స్త్రీకి ఎంత నమ్మిక ఉందో కదా దేవుని పట్ల. మరి ఈరోజు మనం కూడా అనేక విషయాలను గురించి చూస్తూ ఉన్నాము, వింటూ ఉన్నాము. దేవుడు చేసినటువంటి అద్భుతాలను గురించి అనేక మంది సహోదరులు సహోదరులు సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. వాటన్నిటిని కూడా వింటూ ఉన్నాం. అయితే నీలో ఎంత విశ్వాసం ఉంది? నీవు ఎంతగా దేవునికి విశ్వాసురాలు అయి ఉన్నావు? మరి ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. నీలో అపనమ్మకము, అల్ప విశ్వాసం ఉంటే ఇప్పుడే కొట్టివేయమని నేను మీ అందరూ ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. ప్రార్థన చేసుకున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయగలిగిన తండ్రి, కృపగలిగిన యేసయ్య, మహోన్నతుడా, ఈ యొక్క ఉదయకాల సమయంలో తండ్రి రక్తస్రావం కలిగినటువంటి స్త్రీని ఏ విధంగా అయితే స్వస్థపరిచి ఉన్నావో తండ్రి, అలాగే మా ప్రియులు ఎంతమంది అయితే అనారోగ్యములతో ఉన్నారో ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.